Welcome to RSR news.
చలం తీస్తారా?
మా పాపని అట్లాగే సంగతి నాకు ఎలా తెలియదు, ఎవరో తెలియదు. నేను
గట్టిగా చెప్పండి.
ఫోన్ చేసి ఏ నుండి మా అబ్బాయికి ఫోన్ చేసి టైం కదా, ఈ హాస్పిటల్ తీసుకెళ్ళమని అదే జాయిన్ అయ్యాను.
అదే పోలీసులు కేసు పెట్టారా? ఎమ్మెల్సీ కింద జరుగుద్ది ఇక.
చదువుకున్నా, చదువు మానేసి పనికి వెళ్ళేదాన్ని. అలా పనికి వెళ్ళేటప్పుడు ఒక అబ్బాయి గణేష్ అని నా వెంట తిరిగేవాడు, నన్ను లవ్ చేయి లవ్ చేయని. సర్లే అని నేను ఓకే అంటే, ఎవరు లేని టైంలో అర్ధరాత్రి 12ంటికి ఇలా తోటలోకి రా కలుద్దామని చెప్పాడు. అలా వెళ్ళిన ప్రతిసారి నాతో కలిసేవాడు. తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్పాడు. అలా చెప్పాడు అనేసి ప్రతిసారి రమ్మన్నప్పుడు వెళ్ళేదాన్ని. అలా ఇప్పుడు పెళ్లి చేసుకుందాం రా అంటే నా కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. నన్ను మోసం చేసి నా జీవితాన్ని నాశనం చేశాడు. ఇంకా నా నెంబర్స్ అవన్నీ బ్లాక్ చేశారు.
సత్యనారాయణ డౌన్ చేయండి.
చేసావంటే పెళ్లి చేసుకుందామని చెప్పావుగా, ఎందుకు నా నెంబర్ బ్లాక్ చేసావంటే, నేను నీకు చెప్పలా, నేను నిన్ను పెళ్లి చేసుకోను, నువ్వు నాకు అనవసరం, నాకు వద్దు అని చెప్తున్నాడు. నా జీవితాన్ని అతను నాశనం చేశాడు. దయచేసి నా జీవితాన్ని న్యాయం జరిగేలా చేయండి.
ఆ అబ్బాయి పేరేంటి?
హెచ్ గణేష్ ఆ అబ్బాయి పేరు.
ఏ ఊరు?
రామచంద్రపురం.
ఎంతకాలం నుంచి పరిచయం మీకు?
ఒక 1 ఇయర్ నుంచి రోజు నా వెంటబడి కాల్స్ మెసేజ్ చేసేవాడు, నన్ను లవ్ చేయి లవ్ చేయని బలవంత పెట్టేవాడు.
సత్యనారాయణ డౌన్ చేయండి.
అలా సరే అని నేను ఓకే చెప్తే ఇలా నా జీవితాన్ని నాశనం చేశాడు. నన్ను చాలా రకాలుగా వాడుకున్నాడు. అతను నువ్వు అక్కర్లేదని నన్ను ఇలా బాధ పెట్టాడు. అలా అనేసి ఇంకా నేను బ్రతకటం ఎందుకు, నా జీవితం నాశనం అయిపోయిందని ఇలా పాయిజన్ తీసుకొని చనిపోదాం అనుకున్నాను. చదివి ఆపేసి అప్పటి నుంచి పనికి వెళ్ళేదాన్ని. అప్పుడు నేను తెలుసంట, అలా పరిచయం అయ్యానంట. అప్పటి నుంచి నాకు కాల్స్ మెసేజ్ చేసేవాడు. చాలా ఇబ్బంది పెట్టేవాడు, మాట్లాడు మాట్లాడు లవ్ చేయని.
వయసు ఎంత ఇప్పుడు మీది?
నాకు 15. వాళ్ళ ఇంట్లో ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పొద్దు అని నాతో చెప్పాడు, బెదిరించాడు, ఎవరికి చెప్తే ఊరుకోను అనేసి.
నీకు ఏమైనా ఏం కావాలమ్మా?
ఇలా నా జీవితం ఇంకా నాశనం అయిపోయింది కదా, ఇలా నన్ను ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు, ఇలా నాశనం అయిపోయింది కదా, నాకు న్యాయం జరిగేలా చేయండి.
అది.